హలో అండి, శుభోదయం. మరుగుతున్న నీళ్లు పెట్టాను. దీనికి సగ్గుబియ్యంతో మనము కడిగి ఉంచుకున్న సగ్గుబియ్యం ఒక్క కప్పు అనమాట. నేను కప్పు తీసుకుంది కొలతకి. ఇది చూడండి ఎలాగా దీంట్లో వేస్తే ఎలా ఉంటుందో. కడిగేసుకోవాలి ఫస్ట్ సగ్గుబియ్యం ఒక్క కప్పుడే. కడుక్కున్న వెంటనే ఈ మరుగుతున్న నీళ్ళల్లో చూడండి వేయంగానే అది విడిపోయినట్లుగా కొంచెం పొంగుతుంది. దాన్ని మనం ఇలా వేసుకోవాలి. వేసిన తర్వాత మనం దాన్ని ఉడికించాలి బాగా ఈ నీళ్ళల్లో. చూడండి, ఉడికించి అది ఉడుకుతూ ఉండగా మనము ఇప్పుడు ఏం చేయాలంటే మరొక దాంట్లోని ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను చూడండి. సగ్గుబియ్యం ఒక కప్పు తీసుకున్నాము. అలాగే గోధుమ నూక పావు కప్పు, ఒక కప్పు నిండా మనము తీసుకోవాలి పంచదార. నేను కొంచెం తక్కువ వేస్తాను కాబట్టి తక్కువ తీసుకున్నాను. అలాగే 2 కప్పులు పాలు తీసుకుంటాం అనమాట. అలాగే కొంచెం యాలక పళ్ళు, అలాగే కొద్దిగా డ్రై ఫ్రూట్స్ ఏమైనా కాజు ఉన్నది, అలాగే మనకి ఖర్జూరం, అలా ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి మనం తీసుకోవచ్చు. ఇవి బాగా ఉడికిపోవాలి. ఉడికిపోయాక మనం చూడండి ఇలాగ అవుతుంది. వేడి నీళ్ళల్లో వేస్తాం కాబట్టి తొందరగా మనకి ఉడికిపోతాయి, నానపెట్టవలసిన అవసరం అయితే లేదు. ఇవి ఎప్పుడైతే మనకి ఇలాగా ఉడికిపోయి కొంచెం పెద్దవవుతాయో అప్పుడు మనం దీన్ని వేరే దాంట్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసేస్తాం అనమాట. ఇప్పుడు దీన్ని దీని మీద పెట్టి ఈ లోపల మిగతావన్నీ మనం రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఇది ఉడుకుతుంది కదా, పక్కనే ఉడుకుతుంది. ఈ లోపల పెద్ద బాణీ పెట్టుకొని మనం దీంట్లోని నెయ్యి వేస్తాము. నెయ్యి వేసి వేయించుకోవాలి కదా అన్నిన్ని. సో నెయ్యి కొద్దిగా ఎక్కువే పడుతుంది. నెయ్యి వేసి అందులోని ముందు ఈ కాజు వేయించేస్తాము. అలాగే ఖర్జూరం చూడండి, పిక్కలు తీసేయాలి. తీసేసి లైట్గా కోసుకొని ఇలాగా వేయించుతాము. ఖర్జూరం కూడా కొంచెం అన్నమాట వేయిస్తాము. ఈ లోపల ఇది ఉడుకుతోంది కదా, పక్కనే ఉడుకుతోంది. సో చూడండి, ఇలా ఖర్జూరం వేసుకొని అలాగే ఇంకా డ్రై ఫ్రూట్స్ కొంచెం కిష్మిష్ ఉన్నాయి కదా, కిష్మిష్ కూడా వేసుకోవచ్చు. ఇంకా ఏ ఉన్నా కూడా మనము ఇందులో వేసుకోవచ్చు. వీటిని వేయించేస్తాము. కొంచెం వేగేయి అనగానే వీటిని ఏం చేస్తాం మనము ఒక పక్కకి తీసేసుకుంటాం. చూడండి వేగిపోయాయి. వీటిని మనం ఒక పక్కకి తీసేసుకోవాలి. తీసేసిన తర్వాత ఇందులోని మనము గోధుమ నూక ఉంది కదా, దాన్ని వేసి వేయించుకోవాలన్నమాట. చూడండి గోధుమ నూక బాగా వేయించుకోవాలి. ఈ గోధుమ నూక వేయంగానే మనకి మనం వేసిన ఏదైతే ఘీ ఉంటుందో అది మొత్తం పీల్చేస్తుంది, అయినా పర్వాలేదు. సో చూడండి ఇలాగా గోధుమ నూకని మనము కనిపిస్తుంది కదా, సో ఇలా వేయించుకుంటాం అన్నమాట. ఇంకొంచెం వేస్తాము. నెయ్యి వేసి బాగా వేయించుకోవాలి. ఈ లోపల ఇక్కడ చూడండి ఇవి అయిపోయింది దీని పని. దీనికి ఇప్పుడు ఏంటి, ఇలాగ ఎప్పుడైతే ఉడికిపోయాయో తీసేయాలి. తీసేసి దీన్ని బాగా ఉడికిపోయాయి కదా, దీన్ని తీసి కడిగేయాలన్నమాట. మొత్తం వీటిని చూడండి ఇలా ఉడికిపోయాయి, వీటిని కడిగేస్తాం. నీళ్ళు వేసి వీటిని ఇలాగా వేయించుతూ ఉంటాము. తర్వాత వీటిని ఇలా నీళ్ళల్లో వేసాను. నీళ్ళల్లో వేయంగానే మనకి పొడి పొడిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇది ఎప్పుడైతే వేగుతుందో ఇప్పుడు ఇందులోని కొంచెం ఇంకా వేగాలి. వేగిన తర్వాత మనం ఏం చేయాలి, దీంట్లో ఇవి యాలకులు అండి, యాలకులు వేస్తాం అన్నమాట. వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోని పాలు వేస్తాం. మనం 2 కప్పులు కదా పాలు తీసుకున్నాం, సో 2 కప్పులు పాలు వేసేస్తాం.
ఈ 2 కప్పుల పాలు వేసి దీన్ని ఉడికిస్తూ ఉంటాము. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇది ఏదైతే ఉందో మనకి చూడండి, ఇలా కొంచెం కెమెరా దించుతాను. సో అలా ఇది వేగుతూ ఉంటుంది, ఉడికిపోవాలన్నమాట. కొంచెం ఉడికిపోయాక ఇప్పుడు ఏవైతే సగ్గుబియ్యం ఉన్నాయో ఈ ఉడికిన సగ్గుబియ్యం ఏవైతే ఉంటాయో వాటిని చూడండి ఇలాగా కడిగేసుకోవాలి. కడుక్కున్న తర్వాత మనము వీటిలోని ఈ కడిగిన సగ్గుబియ్యం ఏవైతే ఉంటాయో వాటిని వేసేయాలి. ఇది ఆల్రెడీ కొంచెం ఉడికింది కదా, ఇవి కూడా ఉడికినవే. సో ఈ సగ్గుబియ్యం మనము వేసేస్తాం. అంటే దీనికి గంజిలాంటిది ఉంటుంది కదా, అది రాకుండా అనమాట. ఇది ఇలాగ బాగా కొంచెం ఉడికించాలి. ఉడికించేటప్పుడు ఇది సగ్గుబియ్యం కాబట్టి మనకి మెత్తగా ముద్దలా అయిపోతుంది. అందుకని మనం తగినన్ని నీళ్లు కూడా వేసుకోవాలి. కొంచెం నీళ్ళు వేసుకుంటే చూడండి ఇలాగా వాటర్ వేసుకొని దీన్ని బాగా దగ్గర అయ్యే వరకు ఉడికించాలి. అన్నీ పట్టాలి కదా ఫ్లేవర్ ఏదైతే ఉంటుందో. అలాగే ఇందులో ఈ ఆకు కూడా ఒకటి వేస్తాము ఫ్లేవర్ రావడానికి. సో చూడండి అయిపోయింది. చూసారా, చాలా ఈజీగా అయిపోయే రెసిపీ ఇది. అలాగే ఇప్పుడు ఇందులో ఇవి ఉడికిన తర్వాత దగ్గరికి చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఇది. ఇలా ఉడికిపోయిన తర్వాత దీంట్లోని మనము లాస్ట్లో మనం ఏంటి వేయాలండి, వేయలేదు మనం ఒకటి, ఏంటది ఇదిగో చూడండి, ఇది కూడా ఉడికిపోయింది. కొంచెం వాటర్ వేద్దాము, ఎందుకంటే మనకి ఆపింగానే ముద్దలాగా అయిపోతుంది అనమాట ఇది. అలాగే కొద్దిగా నెయ్యి, మా ఇంట్లోనే చేసిన నెయ్యి ఇది. సో ఆవు నెయ్యి ఇంట్లో చేస్తాను నేను, ఆ నెయ్యి అనమాట. ఇది ఇలా ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఇందులోని మనము లాస్ట్ వేయాల్సింది ఏంటండి, పంచదార. సో ఇది ఉడికిన తర్వాత దీంట్లో పంచదార వేసేస్తాం. పంచదార వేసి బాగా కలపాలి.
ఆల్రెడీ యాలక్ మనము వేసాం కదా, యాలకులు వేసాము. చూడండి, ఇలా పంచదార వేసి కలిపిన తర్వాత ఇది కలిసిపోతుంది. బాగా ఉడికింది, కన్సిస్టెన్సీ కూడా బాగా వచ్చింది. ఇప్పుడు ఇందులోని చూడండి, ఇలాగా ఉడికిపోయాయి సగ్గుబియ్యం కూడా. ఒక 2 నిమిషాలు ఇలా ఉడకనిస్తే ఇందులోని మనము డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. కొంచెం ఉడకనియండి, ఎందుకంటే వేడి నీళ్ళలోని కడిగేసిన సగ్గుబియ్యం వేసాం కాబట్టి కొంచెం ఫాస్ట్గానే మనకి ఇది అయిపోతుంది. ఏమాత్రం ఉడకలేదనిపించినా ఇంకొంచెం సేపు ఉడికించాలి. కాకపోతే ఇది ఉడికిపోయింది కాబట్టి పర్వాలేదు. కొంచెం మనకి తగులుతూ ఉంటుంది పంటికి, అలాగే ఉంటేనే బాగుంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది అన్నమాట. సో ఇది అయిపోయిన తర్వాత లాస్ట్ మనం ఏం చేయాలి, దీంట్లో ఈ డ్రై ఫ్రూట్స్ ఏవైతే మనం వేయించామో అవి వేసుకోవాలన్నమాట. చూడండి, చూసారా ఉడికిపోయింది. ఈ ఆకు కూడా వేసాం కాబట్టి దీని తాలూకు ఫ్లేవర్ కూడా బాగా పట్టింది, మంచి వాసన వస్తుంది. సో ఇప్పుడు ఇందులోని మనము ఇవి ఏవైతే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో ఇవన్నీ వేసేస్తాం. చూడండి, ఈ డ్రై ఫ్రూట్స్ వేసి మొత్తం ఉడికించేస్తాను. సో సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు, నానపెట్టవలసిన అవసరం లేదు. So thank you very much for watching అండి. ఇలాగే మరిన్ని రెసిపీలతో నేను ప్రతిరోజు మీ ముందుకు వస్తూ ఉంటాను. నన్ను ఆదరించిన అందరికీ కూడా, సబ్స్క్రైబర్స్కి, నాన్ సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much. Please subscribe my channel.